తాజాగా సమంత తీసుకున్న నిర్ణయానికి షాక్ అవుతున్నారు అభిమానులు. అలాగే మరి నాగచైతన్య కూడా మండిపడుతున్నట్లు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న సమంత ఇటీవల సినిమాలను కాస్త తగ్గించారనే చెప్పాలి. ఒకానొక సమయంలో తెలుగు, తమిళ భాషలలో స్టార్ హీరోలందరి సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న ఈమె నాగచైతన్యకు విడాకులిచ్చిన తర్వాత సినిమాలకు కాస్త దూరమయ్యారు. విడాకుల తర్వాత డిప్రెషన్లోకి వెళ్లిపోయిన సమంత అనంతరం మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడ్డారు. ఈ వ్యాధి కారణంగా కొన్ని సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఇక ప్రస్తుతం ఈమె వెబ్ సిరీస్లపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి వరుస వెబ్ సిరీస్ల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈమె చివరగా విజయ్ దేవరకొండ హీరోగా నటించిన ఖుషి సినిమాలో నటించి సందడి చేశారు. ఇక ఈమె విడాకుల తర్వాత అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప సినిమాలో స్పెషల్ సాంగ్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. ఇలా మొదటిసారి సమంత ఒక స్పెషల్ సాంగ్ చేసి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. అయితే విడాకుల తర్వాత ఈమె ఇలా స్పెషల్ సాంగ్ చేయడంతో కొంతమంది విమర్శలు కూడా కురిపించారు. ఇదిలా ఉండగా తాజాగా సమంతకు సంబంధించి మరో వార్త వైరల్ అవుతోంది. ఈమె మరోసారి స్టార్ హీరో సినిమాలో స్పెషల్ సాంగ్ చేయబోతున్నారంటూ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇటీవల కాలంలో ఏదైనా ఒక సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటే ఖచ్చితంగా స్పెషల్ సాంగ్ ఉండేలా దర్శక నిర్మాతలు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే సమంత బుచ్చిబాబు దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమాలో మరోసారి స్పెషల్ సాంగ్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.